నూతన సంవత్సర వేడుకలను పురస్కరించుకొని మంచిర్యాల జిల్లా నుండి మహారాష్ట్రలోని చప్రాడ కార్తీక్ మహారాజ్ బాబా ఆలయానికి ఈ దారి గుండానే మనం తెలంగాణ దాటి మహారాష్ట్ర వైపు వెళ్తాము. మహారాష్ట్ర వైపు ఇటు చూసినట్టయితే కాకినాడ చివరి ప్రాంతమైన వెంకట్రావుపేట, అటు చూసుకున్నట్టయితే మహారాష్ట్ర కొద్ది దూరంలోనే మహారాష్ట్ర కనబడుతుంది. మహారాష్ట్ర నుండి మరికొంత దూరంలో చప్రాడ కార్తీక్ మహారాజ్ బాబా ఆలయం ఉంటుంది. అక్కడ ఈ నూతన సంవత్సరాన్ని పురస్కరించుకున్నట్టయితే నూతన సంవత్సరం రోజున అక్కడికి కార్తీక్ మహారాజ్ బాబాను భక్తులందరూ కొంతమంది పాదయాత్రగా, కొంతమంది డైరెక్ట్గా ఆ ఆలయానికి చేరుకొని ప్రత్యేక పూజలు చేసి బాబా ఆశీర్వచనాలు తీసుకుంటారు. అసలు అక్కడ విశిష్టత ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఇప్పుడైతే మా పెన్గంగా నది బార్డర్లో ఉన్నాము. ఇప్పుడు పెన్గంగా దాటిన తర్వాత మనం కార్తీక్ మహారాజ్ బాబా ఆలయానికి అయితే వెళ్తాం. చప్రాడ కార్తీక్ మహారాజ్ బాబా ఆలయానికి వెళ్ళే దారిలో ఇక్కడ మనము చూసుకున్నట్టయితే ఇక్కడ అడవి ప్రాంతం నుంచి మనం వెళ్ళాలి. ఈ వే నుంచే మనము అడవి ప్రాంతం నుంచి వెళ్ళినట్లయితే చప్రాడ బాబా దేవాలయం వస్తుంది. చప్రాడలోని ప్రతి అంటే పాదయాత్ర చేసే వాళ్ళు కూడా ఈ అడవి పుంట వెళ్తారు. కాబట్టి ఈ అడవికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ దట్టమైన అడవి నుంచే చప్రాడ కార్తీక్ మహారాజ్ బాబా ఆలయానికి చేరుకోవచ్చు.
चपराड मठ भारी वसिष्ठ गंगतीरी आई पार्वती ओवाली.
నూతన సంవత్సరం సందర్భంగా మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లా చప్రాడలో హనుమాన్ దేవాలయంలో ఇక్కడ వేడుకలు అయితే ఘనంగా జరుగుతున్నాయి. అసలు ఇక్కడ ఈ వేడుకలు ఎందుకు జరుగుతున్నాయి ఒకసారి ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనతో పాటు ఇక్కడ తెలంగాణ నుంచి వచ్చిన భక్తులు మనతో పాటు ఉన్నారు. ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చెప్పండి. అసలు ఇక్కడ ఈ దేవాలయం ముఖ్య ఉద్దేశం ఏంటిది? ఈ నూతన సంవత్సరం రోజున ఇక్కడ ఎందుకు భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు?
ముఖ్యంగా ఇక్కడ కార్తీక్ మహారాజ్ స్వామి గారు ఉండే ఇక్కడ హనుమాన్ టెంపుల్ అంటే హనుమాన్ భక్తుడు అతను ఇక్కడ టెంపుల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రక్కనే ప్రాణహిత పెనుగంగా నదులు రెండు ఉంటాయి. మేము పాదయాత్ర 21 సంవత్సరం మంచిర్యాల నుండి పాదయాత్ర పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక్కడ మనం తుమ్మిడిహెట్టి నుండి ఇప్పుడు మన ప్రాణహిత నది పడవ నుండి వచ్చి ఇక్కడ అదేవిధంగా ఈ పెనుగంగ దాటి ఈ బాబా మందిరానికి వచ్చి అక్కడ అక్కడే బస చేసి దేవస్థానంలో వేడుకలు చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు జనవరి 1 అంటే ఆంగ్ల సంవత్సరము. ఈ ఆంగ్ల సంవత్సరము మన యువత మన హిందూ ధర్మంకి విరుద్ధంగా కేక్ కటింగ్ కావచ్చు, మందు తాగి డీజే డ్యాన్సులు చేసుకుంటూ గొడవలు పెట్టుకుంటూ పాశ్చాత్య మన సంస్కృతికి విరుద్ధంగా పోతున్నారనే ఉద్దేశంతో అప్పుడు బాబా ఉన్నప్పుడే మంచిర్యాల ఉన్న కార్తీక స్వామి భక్తులు బాబాను పర్మిషన్ తీసుకొని అక్కడ నుండి పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. ఇది 21 సంవత్సరం పూర్తయింది. ఈరోజు ఇలా బాబా కార్యక్రమంలో పొద్దున్న నుండి బాబా అభిషేకాలు కావచ్చు, అదేవిధంగా పల్లకి సేవ, హోమము, అన్నదాన కార్యక్రమాలు ఇక్కడ పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా అంటే గురు పౌర్ణమి కూడా ఇక్కడ చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. గురు పౌర్ణమి కావచ్చు, శివరాత్రి శివుడిది శివ కళ్యాణం కావచ్చు, సీతారామ కళ్యాణం కావచ్చు, అనేక రకాల ప్రోగ్రామ్స్ ప్రతిదీ హిందూ పండుగల ప్రతి ప్రోగ్రామ్ కూడా ఇక్కడ బ్రహ్మాండంగా జరగడం జరుగుతుంది, చేసుకోవడం జరుగుతుంది భక్తులు.
ఇక్కడ మరో భక్తులు మనతో పాటు ఉన్నారు. ఇక్కడికి రావడం వల్ల భక్తులకు అంటే ఎలాంటి కోరికలు తీరుస్తాయి?
నేను గత 25 సంవత్సరాల నుంచి మంచిర్యాల నుంచి బాబా సన్నిధికి వస్తున్నాను. అప్పుడు బాబా గారు ఆశీర్వాదంతో ఇంతవరకు మేము ఎదిగినాము. ఫస్ట్ నేను ఒక మామూలు గుమస్తాగా పనిచేశాను. బాబా ఆశీర్వాదంతో, బాబా ఇచ్చిన ముహూర్తంతో ఈ ఇంతవరకు వచ్చానంటే బాబా ఆశీర్వాదం. అవతార శ్రీ కార్తీక స్వామి మహారాజు 3 సార్లు వచ్చినా కూడా నన్ను 3 సార్లకు కూడా టెంపుల్కి రానియాలి, నాలుగోసారి రమ్మని పిలిచి లోపల తీసుకొచ్చి ఈ పని చేయపు, పలానా ముహూర్తం, పలాని టైంకి పలానా షాప్లో దుకాణం పెట్టు, నీకు బాగా నడుస్తుంది అని చెప్పాడు. ఆయన ఇంతవరకు అన్ని రకాల ఏ పని చేసినా కూడా బాబాని స్మరించ నమస్కారం పెట్టి ఎటువైనా కూడా బాబాని, కార్తీక స్వామి బాబాని పూజించుకొని పనులు చేస్తాము. ఈయన ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ లేని విగ్రహము త్రిశూల ఆంజనేయ స్వామి. ఇక్కడ త్రిశూల ఆంజనేయ స్వామి ఆయన ఇప్పుడు పెద్దలు చెప్పిన మాటలు అంటే ఇట్లా గోరుతోటి ఇక్కడ ఇట్లా లేపి విగ్రహాన్ని తీసిండని. ఇక్కడ ఉన్న దాపు నేను 25 సంవత్సరాల కింద ముసలైనా కూడా అప్పుడు 80-90 సంవత్సరాలు ఉండే ఆయన వచ్చిన ముసలైనా కూడా చాలా అద్భుతంగా చెప్పిండు. సామ బాబా పలానా ముహూర్తం ఇచ్చిండు, పలానా బుక్ ఇచ్చిండు. ఒక బుక్ ఇస్తాడు, రామాయణం బుక్ కానీ ఏదైనా బుక్ ఇస్తే ఇది నువ్వు చదువుకోపో అంటే దాంట్లో వేరే ఉంటుంది అర్థం. మనకి బుక్ అనుకొని పక్క వారేయద్దు. ఏది ఇచ్చినా కూడా దాన్ని 11 వారాలు కానీ 21 వారాలు చదువుకుంటే కంపల్సరీ మనం అనుకున్న పనులు అవుతాయి. ఇప్పటికైతే బాబాని నమ్ముకుంటూ మేమైతే మంచిగా ఉన్నాం. చుట్టూ ఉన్న ఏరియా రైతులు కానీ వాళ్ళందరూ ఇక్కడ ఉన్న స్వామివారు ఒక బొట్టిస్తాడు. ఆ బొట్టు తీసుకుపోయి నీళ్ళలో కలుపుకొని మనం పొలాలలో రైతులకు ఊరి వేసే బదులు అది చల్లితే బ్రహ్మాండంగా గింత పురుగు లేకుండా అది గోపి కానీ కూరగాయలు కానీ వరి కానీ పెద్ద ఎత్తున తీసుకుపోయి మళ్ళీ పంట కాగానే గింత పక్కకు 10% 20% తీసి బాబా గుడికి కూడా తీసుకొచ్చి బాబా గుడిలో పెట్టినాకనే ధాన్యాన్ని అమ్ముకుంటారు. ఇక్కడ చాలా విశిష్టమైన టెంపుల్. ఇలా దాదాపు ఫస్ట్ రోజు జనవరి ఫస్ట్ రోజు 3000 నుంచి 5000 మంది పబ్లిక్ కూడా వచ్చారు. వాళ్ళకు పెద్ద ఎత్తున అన్నదానం కానీ ఇవాళ హోమాలు కానీ అభిషేకాలు కానీ పెద్ద ఎత్తున జరిగినాయి. హనుమాన్ జయంతి కానీ గురు పౌర్ణమి కానీ శ్రీరాముల కళ్యాణం కానీ ప్రతి ఒక్కటి ఇవాళ సేవ, బాబా వారి విగ్రహం ఊరేగింపు కానీ చాలా పెద్ద ఎత్తున జరిగినాయి. దీనికి ఇక్కడ తెలంగాణ నుంచి కాకుండా మహారాష్ట్ర నుంచి కానీ గడ్చిరోలి జిల్లా కానీ చంద్రపూర్ నుంచి చుట్టూ నుంచి పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి బాబాని దర్శించుకోవడం జరిగింది.
పాటు మాజీ జెడ్పీ చైర్మన్ శ్రీరం గణపతి మనతో పాటు ఉన్నారు. అసలు ఈ చప్రాడ బాబా గురించి వారిని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకొని చెప్పండి అన్న. ఇక్కడ చప్రాడ బాబా ఇక్కడ మహిమలు ఎట్లా ఉంటాయి, ఇక్కడికి వచ్చిన భక్తులకి ఏం జరుగుతుంది?
ముఖ్యంగా చప్రాడ బాబా గురించి నేను బాబా భక్తుని. నేను 85, 86 నుండి బాబా ఆశీర్వాదంతో నేను నిజంగా 5th class నుంచి నేను బాబా భక్తుని. ఇక్కడ చప్రాడ బాబాది అతనిది నమ్ముకున్న వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. నేను గతంలో కూడా బాబా ఆశీర్వాదంతో నేను సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. బాబా ఆశీస్సులు చాలా మంచిగా ఉంటాయి, నమ్ముకున్న వాళ్ళకి చాలా మంచిగా ఉంటుంది. కానీ ఇక్కడ మహారాష్ట్రలో ఉండుట్లో ఈ దేవస్థానం ఇక్కడ మహారాష్ట్ర గవర్నమెంట్ పట్టించుకోవడం పోవడం వల్ల ఈ ఏదైతే దేవస్థానం డెవలప్ అనేది లేదు. గతంలో కూడా మేము బాబా ఉన్నా కూడా దీని మీద కేసు అయింది. ఫారెస్ట్ వాళ్ళు రోడ్డు విషయంలో క్లియరెన్స్ చేయకపోవడం, అప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్ ఇక్కడ కుత్తరమరి సాహెబ్ ఉండే గడ్చిరోలి జిల్లా పరిషత్ చైర్మన్ గారితో కూడా నేను ఇక్కడ మాట్లాడడం జరిగింది. సార్ చైర్మన్ గారు, ఇక్కడ దేవస్థానం ఇక్కడ నుంచి మా తెలంగాణ ఆంధ్ర నుంచి బాగా భక్తులు వస్తారు, ఇది మంచి దేవస్థానం, బాబా బాగా నమ్ముకున్న భక్తులు ఉన్నారు కాబట్టి దీన్ని డెవలప్మెంట్ చేయాలని ఆ రోజు కూడా మేము కోరడం జరిగింది. అయినా కూడా జిల్లా పరిషత్ చైర్మన్ గారు అప్పుడు ఇక్కడ బీజేపీ గవర్నమెంట్ అప్పుడు ఉండే, అప్పుడు చేస్తాము అది ఇది అని అన్నారు. కానీ ఫారెస్ట్ క్లియరెన్స్ లేక ఇక్కడ అభివృద్ధి అనేది ఇక్కడ ముఖ్యంగా మన తెలంగాణ నుంచి ఎక్కువ మంది ఇక్కడ బాబాకు భక్తులు ఉండడం ఇది వాస్తవం. ఎందుకంటే ఆయన నమ్ముకున్న వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఒక స్థాయిలో ఉన్నారు. తప్పకుండా బాబా ఆశీస్సులు ఉంటాయి. కానీ ఇక్కడ డెవలప్మెంట్ అనేది ముఖ్యంగా మన తెలంగాణలో ఇది ఏదైతే ఇది అప్పుడు తుమ్మిడిహెట్టి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ అని బాబాసాహెబ్ అంబేద్కర్ సుజల స్రవంతి ప్రాజెక్ట్, అది ప్రాజెక్ట్ గిట్ట ఒకవేళ పూర్తి అయితే గిట్ట ఈ సంస్థానం ఘాట్ ఇది ఏదైతే ఉందో చెప్పాడా ఇది చాలా అభివృద్ధి అయ్యేది. దీనికి అభివృద్ధి కావడానికి అది అప్పుడు బాబా కూడా చెప్పడం జరిగింది. అరే ఓ అగర్సే హోగాయనా ये ప్రాజెక్ట్ हो गए तो ये मंदिर बहुत अच्छा డెవలప్ होता रहे बोल के बोले थे. అప్పుడు బాబా గారు ఉన్నప్పుడు నేను జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నప్పుడు తుమ్మిడిహట్టిలో ఇప్పుడు ఏదైతే మందిర్ ఉందో దాన్ని అప్పుడు నేను జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నప్పుడు నేను జిల్లా పరిషత్ నిధుల నుండి 8 లక్షలతోటి అక్కడ మందిర్ కూడా కట్టడం జరిగింది. అక్కడ కూడా ఇది ఉండగానే అది కూడా బాబా సంస్థానంలోనే బాబా ఫండ్స్ తోటి అదే ఇక్కడ సంస్థాన ఫండ్స్ తోటి అక్కడ భూమి తీసుకోవడం జరిగింది 8 ఎకరాలు. అక్కడనే ఇప్పుడు మందిర్ కూడా కట్టడం జరిగింది. మన తెలంగాణ నుంచి బాగా భక్తులు కూడా దానికి సాయం చేయడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా అక్కడ పుష్కర్ ఘాట్ కూడా అప్పుడు నేను జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నప్పుడు అర్జున్ గుట్ట ఒకటే ఉండే, కానీ అప్పుడే ఇది కూడా తుమ్మిడిహట్టి కూడా పుష్కర్ ఘాట్ అప్పుడు శాంక్షన్ చేయడం జరిగింది. అది ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి తప్పకుండా అర్జున్ గుట్టతో పాటు తెలంగాణలో ఈ తుమ్మిడిహట్టి కూడా ఇది బాబా ఆశీస్సులతోటి అది అయిందని మేము భావిస్తాం. తప్పకుండా ఆయన ఆశీస్సులు మాకు ఇక్కడ భక్తులకు అందరికీ ఉంటాయని కూడా నేను కోరుకుంటున్నాను.
Thank you అన్న. నూతన సంవత్సరంతో పాటు మహాశివరాత్రి ఇంకా కార్తీక పౌర్ణమి రోజుల్లో కూడా ఇక్కడ భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడికి బాబా కార్తీక్ మహారాజ్ బాబాను దర్శించుకుని వెళ్తారు. ఇక్కడ బాబాను దర్శించుకున్న వారికి వారు కోరిన కోరికలు తీరుతాయి. వారు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో పాటు వర్ధిల్తారని చెప్పి ఇక్కడ భక్తుల నమ్మకం. అందుకనే ప్రతి నూతన సంవత్సరం రోజు, ప్రతి పండుగ రోజు కూడా ఇక్కడ ఎక్కువ భక్తులు ఇక్కడ బాబాను దర్శించుకుంటారు.
నూతన సంవత్సర వేడుకలు మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లా చప్రాడలో ఘనంగా జరుగుతున్నాయి. ఈ చప్రాడ కార్తీక్ మహారాజ్ బాబా సన్నిధిలో భక్తులందరూ ఇక్కడ వేడుకలు అయితే జరుపుకుంటున్నారు. అసలు ఈ చప్రాడ బాబా మహిమలేంటి ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏ మందిర్ కా విశేష?
ये मंदिर का विशेषता ऐसा है कि बाबा जब यहाँ आए थे, यहाँ पे कुछ भी नहीं था। एक हनुमान जी की मूर्ति थी और जो भी था वो वुड्स में गिरा हुआ था, जिसपे बोलते हैं ना घास फूस आया हुआ। बाबा ने उसको क्लियर किया और बाबा यहाँ फिर रहने लगे। उस समय यहाँ कुछ भी नहीं था। और इसका विशेषता ऐसा है, बाबा का जो त्याग है, बाबा का जो भक्ति है और बाबा ने जो त्याग किया है, क्या वो पैदल चले पूरा गोदावरी का जो परिक्रमा है वो करते करते वो यहाँ पहुंचे। यहाँ पे संगम है क्या, दो नदी का, वो नदी के संगम से वो यहाँ आके बैठे। यहाँ आने के बाद में काफी भक्तों का यहाँ पे उद्धार हुआ क्या, हाँ। और यहाँ पे आज जो आप देख रहे हैं ये सब बाबा का आशीर्वाद है, बाबा का समाधि के वजह से है। बाबा 2013 में समाधि हुआ, but nobody knows the age of Baba, he is 100 plus। क्या आज यहाँ पे जैसे कि ये जो हमारे हैं ये हॉस्पिटल के, हाँ, ये सब जो हमारे हॉस्पिटल के लोग हैं, इनके ये इनका यहाँ के सेवा रहते हैं PSC का, क्या ऐसा हर लोग आके यहाँ पे सेवा देता है क्या। इसलिए बाबा का जब से आया है तब से बाबा का ऐसा है कि पूरे भक्तों को जोड़ के रखा। आज मैं मुंबई से हूँ, आज मुझे 29 इयर्स हो गया यहाँ सेवा पे। क्या मेरा सब कुछ, हाँ, मुझे शिरडी में 1993 में मिला था 31st of December. Yesterday was the 31st of December, that was the 30 years. But when I come here, that was the April 3rd, 1994. So by coming here it is 29 years, but meeting Baba it is 30 years, yeah, like that.
Thank you. మనతో పాటు మరో భక్తుడు మనతో పాటు ఉన్నారు. చెప్పండి, ఇక్కడ ఈ బాబా విశేషాలు ఏంటి?
కార్తిక్ మహారాజ్ బాబాకి జై. మాది కన్నెపల్లి, మంచిర్యాల డిస్టిక్, కన్నెపల్లి మండల్, కన్నెపల్లి గ్రామం. గత 11 సంవత్సరాల నుండి మేము పాదయాత్రగా ఇక్కడికి ఒక 200 మంది వస్తున్నాం. చాలా విశిష్టత ఉన్నది స్వామివారి దగ్గర. మేము పాదయాత్ర చేస్తున్న సందర్భంలో చాలా మటుకు మహిమలు చూపెడుతున్నాడు. వచ్చిన వాళ్ళకు కూడా అనుకూలంగా అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మేము 11 సంవత్సరాల నుంచి పాదయాత్ర చేస్తున్నాం. ఇక్కడ వచ్చిన భక్తునికి ప్రతి ఒక్కరికి పాదయాత్ర చేసేటప్పుడు ఆహ్వానం కూడా చాలా బాగా ఉన్నది. రిసీవ్ కూడా బాగా చేసుకుంటున్నారు. ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో కూడా పాదయాత్ర భక్తులు అంటే కార్తీక్ మహారాజ్ స్వామి సేవా సమితి భక్తులు అంటే చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటున్నారు. మేము ప్రతి సంవత్సరం ఒక 200 మంది 250 మంది యువకులతో ఇక్కడికి పాదయాత్ర చేయడం జరుగుతుంది. మన హిందుత్వాన్ని పెంచి మనం కూడా ఒక భక్తి మార్గంలో మారడం జరుగుతుంది. అందరినీ మార్చాలని మా ప్రయత్నం. అందరు కూడా అనుకూలంగా పాదయాత్ర అయితే చాలా బాగా జరుగుతున్నది. మాది కన్నెపల్లి నుండి 11 సంవత్సరాలు చూస్తున్నాం.
మనతో పాటు ఇక్కడ గత 21 సంవత్సరాలుగా మన ఈ మంచిర్యాల తెలంగాణ నుంచి మహారాష్ట్ర చప్రాడకు పాదయాత్ర చేస్తున్నటువంటి మరో భక్తుడు ఉన్నారు. మనం చెప్పండి, మీకు ఉన్న అనుభవం ఏంటి బాబా గారితో, మీ పాదయాత్ర విశేషాలు?
ఈ పాదయాత్ర బాబా ఆశీర్వాదంతోనే స్టార్ట్ అయింది. ఈ పాదయాత్రలో మాకు కాన్ఫిడెన్సు, will power అన్నీ చాలా పెరిగినాయి. ఇంకా బాబా చమత్కారం అంటే చెప్పలేని చమత్కారాలు ఉన్నాయి. మనం ఊహించుకోలేం. మనకి ఏది ఇబ్బంది వచ్చింది అది ఆటోమేటిక్గా సాల్వ్ అయిపోతుంది. మనం ఆయనకి యాద్ చేస్తే సరిపోతుంది. మనం అరే ఎట్లా జరుగుతుంది టెన్షన్ పడే అవసరం లేదు. ఆ టెన్షన్ బాబా ఆటోమేటిక్గా మనకి సాల్వ్ చేస్తాడు. ఇది బాబా చమత్కారం అంటే చాలా ఉంది. నా దగ్గర ఏం లేదు. సో 2021లో నేను ఒక చిన్న మామూలు వ్యక్తిని. ఇవాళ నాకు 3-4 షాపులు ఉన్నాయి. ఎంత అప్పు ఎవరికైనా పైసలు ఇచ్చేది ఉంటే బాబా ఆటోమేటిక్ నా దగ్గర పైసలు లేకుండా ఆ మనిషి నా దగ్గర రాకపో, పైసలు అడగకపో నాకు. ఇంకా చాలా చమత్కారాలు నేను నా జీవితంలో బాబాయ్ చూసిన. ఇంకా పాదయాత్ర గురించి ఏం చెప్పాలి, నేను ఫస్ట్ సంకల్పం తీసుకున్నా. మా డాడీ నాకు చపరాలకు పంపించలేదు, కార్లు పంపించను అన్నాడు. లేదు నేను నడుచుకుంటా పోతా, ఎట్లన్నా బాబాకి నేను దర్శనం చేసుకోవాలని ఒక సంకల్పం తీసుకున్నా. మళ్ళీ అది మేము పాదయాత్రగా 16 మంది కలిసి మెలిసి వచ్చాము. ఫస్ట్ ఇయర్ మార్చిలో వచ్చాము. మళ్ళీ రెండో సంవత్సరం మళ్ళీ పాదయాత్ర స్టార్ట్ చేయాలంటే బాబా దగ్గర వచ్చేసి డేట్ అడిగితే బాబా 29th తారీఖు డిసెంబర్ డేట్ ఇచ్చారు. 29, 30, 31 అంటే 31 నాడు మేము చపరాలలో ఉండేసి 31 బాబాతో గడుపుకోవాలి. చెడు అలవాట్లు సొసైటీలో తాగుడు కానీ ఇది కానీ అది కానీ వెస్టర్న్ కల్చర్ ఎక్కువైపోయింది. అది మన భక్తులకి ఉండొద్దు. అందరూ బాబా ఆశీర్వాదం తీసుకొని ఇక్కడ ఉండాలి. ఇంకా కొత్త సంవత్సరాన్ని చాలా ఆనందంగా ఇంకా చేసుకోవాలని బాబా ఇది మాకు ఇచ్చిన జ్ఞానం.
తనకి ఈ మందిరంలో బాబా సన్నిధిలో భజనలు చేస్తూ ఇక్కడ మనతో పాటు ఒక భక్తురాలు గాయని మనతో పాటు ఉన్నారు. చెప్పండమ్మా, ఈ బాబా మందిరంలో ఎలాంటి భజనలు జరుగుతాయి, ఇక్కడ విశిష్టత ఏంటి?
సరే, ఇక్కడ చప్రాడలో ముఖ్యంగా ఏంటంటే పాదయాత్రలు జరుగుతాయి. అలాగే వచ్చిన భక్తులు చాలా వరకు భజనలు నిర్వహిస్తారు. రాత్రంతా భజనలు జరుగుతుంటాయి. మహారాష్ట్ర నుంచి కానీ మన తెలంగాణ నుంచి కానీ భజన్స్ నైట్ అంతా జరుగుతూనే ఉంటాయి. నిత్యం భజనలు జరుగుతుంటాయి ఏ కార్యక్రమం అయినప్పటికీ. అలాగే ఇక్కడ హారతి చాలా విశిష్టమైనది. ఇక్కడ హారతి 3 సమయాల్లో చేస్తారు. పొద్దున 4 గంటలకి, మధ్యాహ్నం హారతి, సాయంకాల హారతి అని 3 ఉంటాయి. భక్తులందరూ కూడా ఇక్కడ ఎవరైతే వస్తారో ఖచ్చితంగా బాబా హారతిని అందరు నేర్చుకొని దాన్ని పాడితే అందరికీ మంచి జరుగుతుందని నేను అనుకుంటున్నాను. సో హారతి అందరు నేర్చుకోవాలి. ఆ అందరి కోసం నేను ఆ హారతిని ఒక చిన్న 2 పల్లవి పాడాలనుకుంటున్నాను. ఆరతి కార్తిక్ స్వామి దత్త చపరాడ భూమి రామకృష్ణ శంకర ఉబే హనుమాన స్వామి ఆరతి కార్తిక్ స్వామి. చపరాడ మఠ భారి వశిష్ఠ గంగతీరి ఆయి పార్వతి ఓవాలి గజానన కృపకారి ఆరతి కార్తిక్ స్వామి. వాస వాల్మీకి అవతార్ వశిష్ఠ ఋషి థోర దర్శన ధన్య హోయి వాగ పశు నరి నార ఆరతి కార్తిక్ స్వామి. ఓకే.
మనతో పాటు బాబా సన్నిధిలో ఆ మహిళా భక్తులు ఉన్నారు. ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. आपके मंदिर का क्या क्या अच्छा है?
मंदिर का ये मंदिर तो बहुत पुराना है, वैसे हम तो ऐसे नए हैं लेकिन पुरानी मंदिर है ये। और हमारे पुश्तों जो पुराने लोग हैं, हमारे सास ससुर, वो लोग आते रहते, उनको बहुत मानते हैं यहाँ बाबा को। और बाबा के नाम से और हनुमान जी के नाम से दोनों जाना जाता है। और बाबा नहीं कि हनुमान जी के भक्त थे, इसलिए जाना जाता है हनुमान जी के मंदिर है ये चपराला मंदिर। और हमारे क्या बोलते हैं, इनको दिल से हम लोग मानते हैं, हमारे घर के सब लोग। और बहुत अच्छे से इनका मन्नत पूरा होता है, जो मांगेंगे वो पूरा होता है यहाँ पे। यही thank you, यही बोलना चाहती हूँ मैं।
क्या कौन सा गांव के है?
हम लोग जैसे कि एटापल्ली से आए हैं और यहाँ हम हर साल आते हैं, जब मन चाहा तब आते, बाबा बुलाते हैं। लेकिन यहाँ का मान्यता बहुत अच्छा है, यहाँ का वातावरण भी अच्छा लगता है, जब आते मन को शांति मिलता है, जो मांगे वो मुरादें पूरी होती है। और चपराड़ा वाला बाबा तो सबकी जय जयकार करती है और हनुमान जी की बात तो जो मांगो होती है पूरी, और जो भक्ति आती है उनकी तो होती रहेगी। और इतना ही, और क्या कहूँ, जो है सो आगे चलती रहेगी। और सबको हैप्पी न्यू ईयर, नए साल की बहुत बहुत बधाई हो।
మొత్తానికి చూసుకున్నట్టయితే నూతన సంవత్సర వేడుకల్లో ఇక్కడ చప్రాడ కార్తీక్ మహారాజ్ బాబా సన్నిధిలో మాత్రం ఇక్కడ భక్తుల కోలాహలం అయితే కనబడుతుంది. మొత్తానికి చూసుకున్నట్టయితే ఈ బాబా ఆశీర్వాదాలు ప్రజలపై, భక్తులపై ఉంటుందనే నమ్మకంతో ఇక్కడికి ప్రతి సంవత్సరం భక్తుల తాకిడి పెరుగుతుంది కానీ తగ్గలేదు. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన భక్తులకు మాత్రం ఆయుర ఆరోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయని, వారు ఏది కోరుకున్నా కూడా బాబా సన్నిధిలో ఏది కోరుకున్నా కూడా అది వారికి నిజమవుతుందనే ఒక నమ్మకంతో.